హాయ్ అండి, this is Lakshmi. నలభై ఏడవ అమెరికా అధ్యక్షుడిగా donald trump record విజయం సాధించారు. ఆయన విజయంతో మనకేంటి పని అనుకోవచ్చు, కానీ దాదాపు లక్షలాది మంది భారతీయులు అమెరికాలో నివసిస్తున్నారు. trump టూ పాయింట్ ఓలో భారత్ అమెరికా మధ్య సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి అని తెలుసుకుందాం. సుంకాల రారాజు అని భారత్ని టార్గెట్ చేసిన trump మన మార్కెట్ని టార్గెట్గా ఎలాంటి నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉంది? చైనా పాకిస్తాన్ విషయంలో trump వైఖరి ఎలా ఉండబోతోంది? అసలు ఏం జరగబోతోంది? trump విజయంతో ఇండియాకి ఏంటి పని? వీసా విధానం ఎలా ఉండబోతోంది? trump విజయం భారత్ మీద ఎలాంటి ప్రభావం చూపబోతోంది అని చర్చ జరుగుతుంది. మొదటిసారి అధ్యక్షుడైన trump భారత్తో మంచి స్నేహబంధాన్ని కొనసాగించారు. హౌడీ మోడీ, నమస్తే trump వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పుడు రెండవసారి ప్రెసిడెంట్గా వాణిజ్యం, మిలిటరీ సహకారం, వలసలు, దౌత్యం వంటివి మరింత బలపడే అవకాశాలతో పాటు కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో అమెరికా అధ్యక్షుడిగా ఉన్న టైంలో భారత్ను సుంకాల రాజును టార్గెట్ చేశారు trump. తాను గెలిస్తే భారత్ నుండి దిగుమతి చేసుకుంటున్న ఉత్పత్తులపై సుంకాల భారం పెంచుతానని ప్రకటించారు. అమెరికాను మళ్లీ సుసంపన్నం చేయడానికి ఒక లక్ష్యం అన్నారు. ఎన్నికల్లో చెప్పిన మాటలను కట్టుబడి ఉంటే సుంకాల భారం మరింత భారత్ మీద పడి భారత జీడిపి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి జీరో పాయింట్ వన్ శాతం పడిపోయే అవకాశం ఉంటుందని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. భారత్ అమెరికాల మధ్య రెండు వందల బిలియన్ డాలర్ల వాణిజ్యం జరుగుతోంది. టారిఫ్ రేట్లను పెంచితే భారత్కు అది నష్టమే. trump వాణిజ్య విధానాలు భారత దిగుమతులను ఖరీదైనవిగా మార్చే ఛాన్స్ ఉంటుంది. దీనితో ద్రవ్యోల్బణం రేటు పెరుగుతుంది. వడ్డీ రేట్లను తగ్గించడం సాధ్యం కాకపోవచ్చు. వినియోగదారులకి, మధ్యతరగతి వర్గాలకు సమస్యలు పెరిగే ఛాన్స్ ఉంటుంది. వారి ఈఎంఐలు పెరిగే ఛాన్సు ఉంటుందని అంచనా వేస్తున్నారు. పుట్టుకతో పౌరసత్వం రివ్యూ చేస్తానన్న trump నిర్ణయంలో మన భారతీయులపై ప్రభావం ఎంత? పది లక్షలపై ఎఫెక్ట్ పడబోతోందా? ఉపాధికి అమెరికాలో స్థిరపడడానికి ఎందరో అమెరికా స్వర్గధామం అనుకున్నారు. ఇక ఎలక్షన్ ప్రచారంలో భాగంగా తాను మళ్లీ ప్రెసిడెంట్ అయితే అక్రమంగా వలస వచ్చిన వారికి వెనక్కి పంపిస్తానని క్లియర్ కట్గా చెప్పేశారు trump. ఇక పిల్లలకు ఉన్న జనన హక్కు విధానాన్ని సమీక్షిస్తామని చెప్పేశారు trump. ఇదే హాట్ టాపిక్ అవుతుంది. ఇది ఎక్కువగా భారతీయులపై భారీ ప్రభావం చూపబోతోంది. trump బాధ్యతలు తీసుకున్న మొదటి రోజు ఇది అమలులోకి వస్తుందని చెబుతున్నారు నిపుణులు. తల్లిదండ్రుల్లో ఒకరు అమెరికా పౌరుడైనా అయి ఉండాలి, లేదా గ్రీన్ కార్డు హోల్డర్ అయి ఉండాలి. అప్పుడే పుట్టిన పిల్లలకు అమెరికా పౌరసత్వం ఇవ్వాలని నిబంధన విధించబోతున్నారు trump. ఇదే కనుక జరిగితే అమెరికాలో ఉన్న భారతీయుల్లో పది లక్షల మందిపై ఇది ప్రభావం చూపించబోతుందని లెక్కలు చెబుతున్నాయి. ఉద్యోగాల కోసం అమెరికా వెళ్ళి గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారు పన్నెండు లక్షల మంది ఉన్నారు.
H one B, L one, F one వీసాల మీద అమెరికాలో ఉంటున్నారు వీళ్ళందరూ. వీరందరి మీద trump విధానాలు ప్రభావాలు చూపించబోతున్నాయి. యుఎస్ రాజ్యాంగంలోని పదకొండవ అధికరణ నిబంధన ప్రకారం trump రూల్ నిలవదని రాజ్యాంగ నిపుణులు అంటున్నారు. ఇక అక్రమంగా దేశంలో ఉన్న ఇతర దేశస్తులను అమెరికా నుండి వెళ్ళగొట్టి అమెరికన్లకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని ఎలక్షన్స్ ముందు ఊదరగొట్టేశారు మన పెద్దన్న trump. శ్వేతజాతీయుల్లో నమ్మకాన్ని కలిగించారు. ఇలా అమెరికాలో ఎక్కువగా నివసిస్తున్నవారు మన భారతీయులే. ఇక ఎలక్షన్స్లో ఇచ్చిన హామీ ప్రకారం అమెరికాలో ఉన్న వారిని బయటికి పంపకపోతే ప్రజల నుండి తిరుగుబాటు వస్తుంది. ఇక మన దేశంలో ఎలక్షన్స్లో ఎన్ని హామీలు ఇచ్చినా అవి నెరవేర్చకపోయినా ఐదు సంవత్సరాలు నిర్భయంగా తిరిగేస్తారు. కానీ అమెరికా లాంటి అగ్రరాజ్యంలో ఇచ్చిన హామీల మీద నిలబడకపోతే ప్రజలే తొక్కేస్తారు. ఇచ్చిన హామీల మీద ఎంతో కొంత ఎఫర్ట్ అయితే పెట్టాలి. ఏరి కోరి పెద్దన్న తిరుగుబాటు తెచ్చుకుంటారా లేక భారతీయుల పట్ల కొంచెం ఉదారంగా వ్యవహరిస్తారా వేచి చూడాలి. అమెరికాలో ఉన్న మన భారతీయుల్లో పది లక్షల మందిలో తొంభై శాతం మందికి ఉద్యోగాలు లేవు. ఈ తొంభై శాతం మంది హోటల్స్లోను, మాల్స్లోను, పెట్రోల్ బంక్స్లోను పనిచేసుకుంటూ బ్రతికేస్తున్నారు. వీళ్ళు గంటకు పది ఇరవై డాలర్లకు పనిచేసేస్తారు. అదే అమెరికన్స్ అయితే నలభై యాభై డాలర్లు అడుగుతారు. యాజ్ యూజువల్గా తక్కువ అడిగిన వారిని జాబ్స్లో తీసుకుంటారు. దానివల్ల అమెరికన్స్ నిరుద్యోగులుగా మిగులుతున్నారు. అదే కాక మన ఇండియన్స్ వర్క్లో కాస్త ఎఫర్ట్ పెడతారు. అది నచ్చక అమెరికన్ నిరుద్యోగుల్లో గన్ కల్చర్ వచ్చి భారతీయులపై అమానుషంగా దాడులకు దిగుతున్నారు. జనవరి ఇరవైన అధ్యక్షపీఠం ఎక్కనున్న trump మొదటి సంతకం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పైనే ఉండబోతోంది. trump కి వన్ సైడ్ విజయం దక్కటంతో అగ్రెసివ్ ఆలోచనలతో దేశాన్ని, ప్రపంచాన్ని ఎలా శాసిస్తారన్న ఆందోళన అయితే ప్రపంచంలో అందరికీ ఏర్పడింది. మన భారతీయ విద్యార్థులకు, ఉద్యోగులకు మంచి జరిగే నిర్ణయం trump తీసుకుంటారని ఆశిద్దాం. ఓకే గైస్, మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.